తిరుపతి శ్రీవారి దర్శనానికి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో అంతే ఇంపార్టెన్స్ శ్రీవారి లడ్డు ప్రసాదానికి కూడా ఉంటుంది. అయితే అంతటి పవిత్రమైన లడ్డు కొనుగోలును మరింత సులభతరం చేస్తూ కియోస్క్ యంత్రాల ద్వారా లడ్డూల విక్రయానికి కొత్త సదుపాయం కల్పించింది TTD. ఈ సదుపాయం ద్వారా భక్తులు వేచి ఉండే సమయాన్ని తగ్గించి లడ్డూల కొనుగోలు ప్రక్రియ త్వరగా అయ్యేలా చేశారు. అలాగే నగదు లేకుండా పారదర్శక లావాదేవీలు జరిగేలా యూపీఐ చెల్లింపు సదుపాయం ద్వారా కూడా తీసుకొచ్చారు. ఇక ఈ కియోస్కుల ద్వారా లడ్డూలు పొందే విధానం కూడా చాలా సులువు. భక్తులు లడ్డూల పంపిణీ కౌంటర్ల సమీపంలో ఏర్పాటు చేసిన కియోస్క్ యంత్రాల వద్దకు వెళ్తారు. ఈ యంత్రంలో రెండు ఆప్షన్లు కనిపిస్తాయి. ఒకటి దర్శన టికెట్ ఉన్నవారు, రెండు దర్శన టికెట్ లేనివారు. అయితే దర్శన టికెట్ ఉన్నవారు ఆ ఆప్షన్ ఎంచుకున్న తర్వాత టికెట్ వివరాలను యంత్రం కన్ఫర్మ్ చేస్తుంది. ఇక టికెట్లో ఉన్న భక్తుల సంఖ్య ఆధారంగా ప్రతి ఒక్క వ్యక్తి రెండు అదనపు లడ్డూలు కొనుగోలు చేయవచ్చు. ఇకపోతే దర్శన టికెట్ లేనివారు ఆప్షన్ ఎంచుకొని వెరిఫైడ్ ఆధార్ నంబర్ ఇవ్వాలి. అందులో కూడా ప్రతి వ్యక్తి రెండు లడ్డూల వరకు కొనుగోలు చేయవచ్చు. సరైన ఆప్షన్ ఎంచుకున్న తర్వాత యూపీఐ ద్వారా చెల్లింపులు చేసి రసీదును పొందవచ్చు. ఆ రసీదుతో లడ్డు కౌంటర్ల వద్దకు వెళ్లి అదనపు లడ్డూలు పొందవచ్చు. అయితే భక్తుల సౌకర్యార్థం TTD ప్రవేశపెట్టిన ఈ కొత్త విధానానికి మంచి స్పందన వచ్చినట్లు తెలుస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో లైక్ చేసి మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. శ్రీవారి ప్రసాదం పొందడం ఎంత ఈజీ అయిందో వాళ్ళకు కూడా తెలియజేయండి.